సో మిక్స్డ్ టాక్ అయితే వినిపిస్తుంది. సో ఎల్లుండి రాబోయే మనశంకర్ వరప్రసాద్ ఆ సినిమా కనుక హిట్ టాక్ వస్తే ఈ సినిమా నిలబడగలుగుతుంది అనుకుంటున్నారా?
ప్రస్తుతం అండి ఈ రోజు రిలీజ్ అయిన the Raja Saab విషయానికి వస్తే జనాల్లో మిక్స్డ్ టాక్గానే ఉందండి.
ఆ. ఉమ్.
వాస్తవానికి ఈ సినిమా మీద ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును.
ఆ, ప్రభాస్ గారు ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇటువంటి రోల్ చేయలేదు, ఇటువంటి జోనర్లో ఆయన సినిమాలు ఎప్పుడూ రాలేదు.
ఉమ్. అవును.
అయితే మారుతి గారు కొంచెం వెరైటీగా ఉండి కొంచెం ఎంటర్టైన్మెంట్తో ఉన్న సినిమాలు తీస్తారేమో అని అందరూ అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
అయితే ఏంటంటే ఆయన సబ్జెక్ట్ మీద గ్రిప్ లేకుండా ఏదో ఆ, తోచింది తీసినట్టుగా అయిపోయింది.
ఉమ్.
ఇలాగా ఇటువంటి సినిమాలను యాక్చువల్గా టీజీ విశ్వప్రసాద్ గారు ఎందుకు ప్రొడ్యూస్ చేశారో, ఆయన ఎందుకు ఇలా నష్టాలని కావాలని తెచ్చుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా మనకి దిల్ రాజు గారు ప్రతి విషయాన్ని మానిటర్ చేసుకుంటారండి సినిమాలు.
అవును. అవును.
ఈ రోజు ఏం జరిగింది, రేపేం తీయాలి, ఎల్లుండి ఏం తీయాలి, అలా విశ్వప్రసాద్ గారు ఏమన్నా మానిటర్ చేసి ప్రతి సీన్ని ఏమన్నా అబ్జర్వ్ చేసి ఏమన్నా దగ్గరుండి ఏమన్నా తీస్తున్నారా లేదో చూస్తున్నారో తెలియట్లే.
ఉమ్. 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 ఉమ్.
యాక్చువల్గా మారుతి గారు అంతకుముందు సినిమాలు కొన్ని మంచిగా తీశారు.
ఉమ్.
అయితే ఒక పెద్ద హీరోని హ్యాండిల్ చేసే విధానం ఆయనకు తెలుసో తెలియలేదో అర్థం కాలేదు.
ఉమ్.
యాక్చువల్గా ఈ విషయంలో అయితే మారుతి గారు పెద్ద ఆపర్చునిటీ పోగొట్టుకున్నారని నేను అనుకుంటున్నాను.
అంటే స్టోరీలోనే మిస్టేక్ ఉందంటారా, లేకపోతే స్క్రీన్ ప్లేలో మిస్టేక్ ఉందంటారా, చూపించడంలో మిస్టేక్ ఉందంటారా, అసలు ఏంటి?
యాక్చువల్గా స్టోరీ అయితే పెద్దగా ఒక మాదిరిగా ఉన్నానండి, తీసే విధానంలో మనం సరిపెట్టగలిగితే, జనాలను మెప్పించగలిగితే కనుక అది సూపర్ హిట్ అవుతుంది ట్రీట్మెంట్ ద్వారా.
ఉమ్. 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 ఉమ్.
అలాగా కొన్ని మనం ఈ మధ్య కొన్ని సినిమాలు చూస్తే స్టోరీ ఏముందో అనుకుంటున్నాం. యాక్చువల్గా మనం పండగకు వస్తున్నాం, మనం వెంకటేష్ గారి సినిమా ముందు సంవత్సరం వచ్చిన వెంకటేష్ గారి సినిమా కూడా అది పెద్ద స్టోరీ అనే అనిపించదు.
ఆ. ఉమ్.
కానీ ఏంటంటే చూస్తున్నంతసేపు ఎంటర్టైన్మెంట్ ఉంది, మనల్ని చూసేంతసేపు గ్రిప్పింగ్గా ఉంటుంది కాబట్టి అది హిట్ అయింది.
చూడాలనిపిస్తుంది. అవును. ఉమ్.
అలాగే ఇప్పుడు the Raja Saab విషయంలో కూడా మారుతి గారు కొంచెం మంచి శ్రద్ధ తీసుకుంటే ఒక పాన్ ఇండియన్ పాన్ ఇండియన్ డైరెక్టర్గా ఈ అవకాశాన్ని కోల్పోయాడు.
ఉమ్. ఉమ్. కోల్పోయారు.
ఆయనే చేతులారా పోగేసుకున్నాడు, పోగొట్టుకున్నాడు.
మరి ఇప్పుడు మనశంకర వరప్రసాద్కి మంచి టాక్ వస్తే గనక ఈ సినిమా ఖచ్చితంగా ఇంకా పడిపోయినట్టే అంటారా?
పడిపోద్దండి. అంటే పండగ అయ్యే వరకు ఎలాగైనా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఓవర్ఫ్లో ఆడియన్స్ అన్న మనకి ఉంటా ఉంటారు.
అవునవును.
ఎందుకంటే చిరంజీవి గారి సినిమా అది, ప్రభాస్ గారి సినిమా ఉంది కదా, దానికి వెళ్దాం అనుకుంటారు.
ఉమ్.
మనశంకర్ వరప్రసాద్కి ఏంటంటే ఇప్పుడు పెద్ద అడ్వాంటేజ్ అనే చెప్పాలి.
అవును.
రాజాసాబ్ కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉంది కాబట్టి ఎక్కువగా ఏంటంటే మన జనరల్ ఆడియన్స్ కంటేనండి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎక్కువ డిసప్పాయింట్ అయ్యారు ఈ విషయంలో.
ఉమ్. ఉమ్. అవునవును.
ఎంతో ఎక్స్పెక్ట్ చేసుకున్నారు, తీరా సినిమాకి వెళ్తే అది తలా తోకలని తోక లేకుండా తీసినట్టుగా ఉండి డిసప్పాయింట్ అవ్వడం అనేది కామన్ ఆడియన్స్ కూడా ఫీల్ అవుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.